హలో అండి. పూరి జగన్నాథ స్వామి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఒరిస్సా అనగానే మొదటగా గుర్తొచ్చేది ఆ నీలమేఘ శ్యాముడైన మన పూరిలో ఉండే జగన్నాథ స్వామి. ఆ జగన్నాథ స్వామిని ఒక్కసారన్నా మన జీవితంలో వెళ్ళి దర్శించుకోవాలనుకుంటాం. ఒక్కొక్కసారి కుదరనప్పుడు మనకు కొన్ని అవకాశాలు దేవుడే కల్పిస్తాడన్నట్టుగా Vijayawada లో ఇస్కాన్ టెంపుల్ వారు మనకైతే పూరి జగన్నాథ యాత్రనైతే స్టార్ట్ చేశారు. నిన్న 27th Sitara grounds నుంచి స్టార్ట్ చేసి మన విఎంసి ఆఫీస్ ఎదురుగా ఉన్న ప్లేస్లో అయితే మనకి రథయాత్ర వరకు జరిగి ఇప్పుడు స్వామివారిని దర్శించుకునే టైం అయితే మన అందరికి ఇచ్చారు. ఇక్కడ కొన్ని అమ్మవారికి ఎలా అయితే సారి సమర్పిస్తారో ఇక్కడ చెప్తున్నారు, మీరే వినేసేయండి.
రేపు సుభద్రాదేవికి సార సమర్పణ జరుగుతుంది. ఎక్కడంటే మన సీతానగరం కొండ ఉంది కదా, అక్కడ వీరేంద్ర స్వామి టెంపుల్ నుంచి స్టార్ట్ అయ్యి మన బ్రిడ్జ్ మీద నుంచి వచ్చి రౌండ్ వచ్చి ఇక్కడ సమర్పిస్తాం. ఇండియాలోనే ఫస్ట్ టైం మన బ్రిడ్జ్ మీద జరుగుతుంది. ఇంతవరకు ఎవరు సుభద్రాదేవికి సార సమర్పణ అనేది చేయలేదు. మీరు కనుక పాల్గొనాలనుకుంటే రేపు మధ్యాహ్నం 3ంటికి గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, స్వీట్స్ తీసుకుని మీరు కనుక పాల్గొనవచ్చు. అవి డైరెక్ట్గా మీరు సుభద్రమ్మ దేవికి డైరెక్ట్ ఇవ్వచ్చు.
మీలో ఎవరైనా సుభద్ర అమ్మవారికి సారి సమర్పించాలనుకుంటే కనుక రేపు 29వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకైతే సారి సమర్పణ జరుగుతుంది. మీకు తోచినట్టుగా పసుపు, కుంకుమ, గాజులు, స్వీటు, అలాగే ఫ్రూట్స్, చీర మీకు తోచినట్టుగా అయితే ఇవ్వచ్చంట. కుదిరితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక రేపు మధ్యాహ్నం మీరు తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా మన విఎంసీ ఆఫీస్ ఎదుర్కొంటున్న ఇక్కడైతే సెట్ అయితే ఏర్పాటు చేశారు, అక్కడే మీరు సమర్పించవచ్చు అమ్మవారికి డైరెక్టర్గా. నేను ఇంకా అమ్మవారికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఇక్కడైతే కనుక స్వామివారి వాళ్ళకి నైవేద్యం సమర్పిస్తున్నారు. మీకు చెప్పడం మర్చిపోయాను, ఇక్కడైతే కనుక స్వామివారిని తలుచుకునగానే వెంటనే నామాలు అయితే పెట్టించేసుకున్నాను. వెంటనే దాంతోపాటు ఒకరైతే ఎలా మనం భగవంతుడి నామాలు జపించాలో చెప్పారు, మీరు కూడా వినండి.
కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
పూరిలో కూడా స్వామివారిని గర్భగుడిలోంచి బయటకు తీసుకొచ్చిన తర్వాత రథం చుట్టూ కూడా 3 సార్లు తిరుగుతారంట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ నామంలో ఎంత మాధుర్యం ఉందో ప్రతి ఒక్కరి నోటంట కూడా ఈ మాట అనేది ప్రతి ఒక్కరి నోటంట ఖచ్చితంగా వస్తుంది కూడా తెలియకుండానే. ఇక్కడ కూడా 3 సార్లు అయితే రథం చుట్టూ తిరిగేశాము. ప్రతి ఒక్కరు కూడా ఇదే మంత్రాన్ని జపించుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ అయితే తిరిగేశాము. నిజంగా మనము పూరీజీ వెళ్ళి అక్కడ స్వామివారిని తిరగలేదు అనేది లేకుండా స్వామివారిని ఇక్కడ దర్శించుకునే భాగ్యం అయితే మనందరికీ కల్పించింది మాత్రం ఇస్కాన్ టెంపుల్ వారే. వాళ్ళకి ఎప్పుడు ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. ఇంతలో ఇవన్నీ తిరిగేసిన తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాత వెంటనే ఇక తెర తీసేసి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే అనుమతి ఇచ్చేశారు. వెంటనే స్వామివారిని చూడడానికి అయితే వచ్చేసాను. నిజం చెప్పాలంటే నా రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నారు. అలా చూస్తూ ఉంటే నా దిష్టి తగులుతుందేమో అన్నట్టు ఎంత ముద్దుగా ఉన్నారో మీరే చూసేసాయండి. ఇంకొక విషయం చెప్పాలి, స్వామివారికి ఈరోజు పెట్టిన భోజనాన్ని మళ్ళీ రిపీట్ చేయరంట, అలా వండుతూ ఉంటారంట. పూరిలో కూడా ఇలా వండిన తర్వాత భక్తులు ఎంతమంది వచ్చినా కూడా ఫుడ్ సరిపోలేదని మాత్రం రాదు అంట, అంత గొప్పగా ఉంటుంది. ఇంకా వండిన కుండలు మరొకసారి కూడా వాడరంట. కింద వండిన కుండ కన్నా ముందు పైన ఉన్న కుండలో వండిన పదార్థాలు మొదటగా ఉడుకుతాయంట. అది ఒక ఆశ్చర్యకరమైన విషయమే అని చెప్పవచ్చు. ఇక్కడ చాలా రకాల స్టాల్స్ అయితే ఉన్నాయి. కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయి. పిల్లలు ఆడుకోవడానికి కొలంబో అలాగే చాలా రకాల యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. మనం బయట కొని తినవచ్చు, లేదనుకుంటే స్వామివారిది ప్రసాదం కూడా ఉచితంగానే ప్రసాదం కూడా పంపిణీ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే సాంబార్ అన్నం మన ఇంట్లో చేసుకుంటే అంత కమ్మదనమే రాదు. మేబీ స్వామివారికి నైవేద్యం చేసిన తర్వాత ఇచ్చిన ఫుడ్ అనుకుంటా, అందుకే ఇంత కమ్మగా ఉంది. కుదిరితే ఆ గంగాళం మొత్తం తినేయాలంతా టేస్ట్గా ఉంది. కానీ మనం తినలేం కదా. స్వామివారి దొరికిన ప్రసాదాన్ని చాలా సంతృప్తిగా అయితే నేను తిన్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక తులసి కోట, తులసి మాల, అలాగే ఒక తులసి మొక్కను కూడా ఫ్రీగానే ఇస్తున్నారు. నేను వెళ్ళేటప్పటికి తులసి మొక్క అనేది లేదు, ఓన్లీ తులసి మాల మాత్రమే తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి రేపు కూడా వెళ్ళినట్లయితే స్వామివారిని దర్శించుకోండి. దగ్గరుండి చూసిస్తే మీరు కూడా.